ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాదులో జరిగే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన ఎంఆర్పీఎస్ నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాదులో జరిగే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం విజయవంతం చేయడం కోసం గ్రామంలోని అంబేద్కర్ సంఘం నుండి ఎంఆర్ఎఫ్ నాయకులు ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ వద్ద ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు నల్లా చంద్రస్వామి, ఎంఆర్పీఎస్ నాయకులు మోత్కూరి ఐలయ్య మాట్లాడుతూ ఫిబ్రవరి 7న హైదరాబాదులో జరిగే వేల గొంతులు లక్ష డప్పులు మహాప్రదర్శన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కళా ప్రదర్శనతో జిల్లా మొత్తం తిరుగుతూ కొలనుపాక గ్రామానికి రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అశోక్, మల్లేశం, గణేష్, మోతే మైసయ్య, నర్సింలు, పోషెట్టి తదితరులు పాల్గొన్నారు.
నామము మించిన నీతే లేదురా. మాదిగ జాతే మాదిరాతని మించిన నీతే లేదురా. మాదిగ జాతే మాదిరా మమ్ము మించిన నీతే లేదురా. భూమి కంటే 6 నెలల ముందట ఆది జాంబవుడు పుట్టుట నిజము. ఆది జాంబవుడు పుట్టుట నిజము. ఆది జాంబవుడు పుట్టుట నిజము. భూమి కంటే 6 నెలల ముందట ఆది జాంబవుడు పుట్టుట నిజము. హక్కుల కోసం యుద్ధము చేత కదలిరారా.
అణిచివేస్తున్నారని తెలుసుకోరా, వర్గీకరణే లక్ష్యమని నమ్మిరారా.
అణిచివేస్తున్నారని తెలుసుకోరా, వర్గీకరణ లక్ష్యమని తెలుసుకోరా.
ఎంఆర్పీఎస్! ఎంఆర్పీఎస్! జై గౌరవ మన్నశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం! జై గౌరవ మన్నశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం!
Thank you. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ కళా ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. కార్యక్రమం ప్రధాన ఉద్దేశం పెట్టిన గారి నాయకత్వంలో మనం లక్షలాది డప్పులలో కొలనుపాక నుండి కూడా వందలాది డప్పులు వెళ్ళాలని చెప్పి
విజయాన్ని ప్రచారం చేస్తూ మా గ్రామానికి విచ్చేసిన కళాబృందానికి అలాగే జిల్లా నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మా ఊరికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాదిగలంటే చెప్పులు ముడుచుకునే వాళ్ళు కాదు, చరిత్రను తిరగరాసేవారని చెప్పేసి మరొకసారి నిరూపించి విజయాన్ని సాధించిన మందకృష్ణ మాదిగ అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మాదిగలంటే మా అన్న ఇందాక చెప్పిండు నల్ల చంద్రస్వామి అన్న, రెడ్లు వేరు కాదు, గూటం రెడ్లు వేరు కాదు, ఇద్దరు ఒకటే అనే నినాదాన్ని మా అన్న ఇందాక గుర్తు చేసిండు. అలాగే ఎప్పుడు కూడా ఈ రెడ్లు మాదిగలు మాకు చేసినటువంటి సేవకు గుర్తింపుగానే ఈరోజు ముందుగా రెడ్డి జాగృతి మీరు చేస్తున్న పోరాటానికి మద్దతు తెలియజేసింది, వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రెడ్డి జాగృతి తరఫున ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా మేము మీతో కలిసి ఉంటామని చెప్పేసి కోరుతా ఉన్నాం. పార్టీ నుంచి కూడా ఎప్పుడు కూడా మేము మిమ్మల్ని సహకరిస్తాము. గ్రామం నుంచి కూడా ఎల్లవేళలా యంగ్ డైనమిక్ మాజీ ఎంపీపీ గారు కావచ్చు, నేను కావచ్చు.
ప్రాణమైన అడ్డుపెట్టి ఈరోజు ఉన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో తీర్పు వచ్చేంత వరకు కూడా తన పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు, ఇంకా కూడా కొనసాగిస్తూనే ఉంటారు. మాదిగ ఉపకులాలకు అండగా నిలబడుతూనే ఉంటారు. ఈరోజు మన మాదిగ ఉపకులాలకు ఎన్నో ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మాకు మద్దతు ఇవ్వకుంటే ప్రభుత్వాలకు ఏ కులాలను మతాలను మేము అంటలేము. ప్రభుత్వాల మీకే హెచ్చరిస్తూ ఉన్నాం. మాకు ప్రభుత్వాలు మద్దతు ఇస్తే పెళ్లి డప్పు కొడతాం, లేకపోతే సావు డప్పు కొడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే అప్పటి నుండి కూడా మాకు రెడ్లైనా బీసీలైనా ఎవరైనా అందరూ కూడా మాకు న్యాయంగా అండగా నిలబడ్డారు. వారి కోసం కూడా మేము అండగా నిలబడతాం. మాకు మద్దతు ఇచ్చి అన్ని వర్గాలు కూడా మద్దతు ఇస్తూ ఉన్నాయి. అందరు ప్రభుత్వాలు కూడా మద్దతు ఇవ్వాలి. అసెంబ్లీలో అక్కడ పార్లమెంట్లో కూడా తీర్మానాలు చేసి మాకు మద్దతు ఇచ్చి వర్గీకరణ చేపట్టాలని కోరుకుంటా ఉన్నాం.
మద్దతు మేము కూడా ఇస్తున్నాం తమ్ముడు అని చెప్పి సుమారుగా 100 డప్పులు మన కొలనుపాక మాదిగ సంఘానికి ఇప్పించడం జరిగింది. అంటే ఈ కార్యక్రమానికి సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలు అందరూ సహకరిస్తున్న సమయంలో ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టు కూడా మాదిగల పోరాటం న్యాయబద్ధమైంది, వారు కోరుకునేది న్యాయబద్ధమైన కోరిక, వారికి న్యాయం జరగాలి. ఉపకులాలు 58, మొత్తం 59 కులాలుంటే ఎస్సీలంటే 1-2 అందరికీ తెలుసు. కానీ 59 కులాలున్న ఈ ఎస్సీలలో 58 కులాలు వర్గీకరణకు సపోర్ట్ చేస్తూ ఉంటే ఒకే ఒక కులం సంపన్నులైన ఆ వర్గం ఈరోజు మోకాళ్ళు అడ్డం పెడుతున్న విషయాన్ని మీరందరూ గమనించాలి. మనకెవరు శత్రువులు లేరు, సబ్బండ వర్గాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఆపేది ఒకే ఒక సంపన్న వర్గం. ఆ సంపన్న వర్గం కోసం ఈరోజు లక్షలాదిగా మనం తరలి వెళ్ళడమే కాకుండా లక్షలాదిగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, రెడ్డి జాగృతి, వైశ్య అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మనకు మద్దతు ఇస్తున్నారంటే ఉపకులాలకు న్యాయం జరిగే విధంగా.
ఏకం చేసినటువంటి మందాకృష్ణన్న పోరాట ఫలితం 2024లో ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని చెప్పి తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును అమలు చేయడం కోసం కృష్ణమాదిగ గారు మన జాతీయ ఆయుధమైనటువంటి డప్పు ఈ గ్రామంలో కానీ ఏ గ్రామంలో అయినా కానీ మంచి చెడులకు ఉపయోగించేది డప్పు కాబట్టి ఆ డప్పునే ఆయుధులు వేల గొంతుల కార్యక్రమానికి ఫిబ్రవరి 7వ తేదీన అన్న చలో హైదరాబాద్ పిలుపునిచ్చింది కాబట్టి దాన్ని జయప్రదం చేయడం కోసం మేము అన్ని కూడా పల్లె పల్లెలు తిరుగుతూ మన గ్రామానికి కృష్ణమాదిగ గారి ఆదేశానుసారం ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మరి ఫిబ్రవరి 7వ తేదీన లక్షలాది డప్పులు అందరూ కూడా సబ్బండ కులాల మద్దతుతోటి సాగడానికి మనం అందరం కూడా సహకరించాలని ఈ గ్రామంలో ఇప్పటికే ఎంతో మంది పెద్దలు ఆ డప్పు కొనుగోలు కూడా సాయం చేసిన.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.